ఈ రాత్రి మన ప్రార్థనా ప్రోత్సాహం నిమిత్తమై దేవుని యొక్క వాక్యం రెండవ దినవృత్తాంతాల గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండు పన్నెండు రెండు వచనాలు మనందరం కలిసి చదువుకుందాం. నాతో పాటు మీరు కూడా కలిసి చదవండి. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీ పైన జయమొందనీయకుమని ప్రార్థింప. యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రికాల ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురిగొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వాళ్ళారా, మనం క్లుప్తంగా కొన్ని క్షణాలు దేవుని యొక్క వాక్యం మీద మనసు పెడదాం. ఇశ్రాయేలు సార్వత్రిక రాజ్యాన్ని, అంటే పన్నెండు గోత్రాల వారిని సౌలు, దావీదు, సొలొమోను ఏకరాజ్యంగా కలిపి పరిపాలిస్తూ వచ్చారు.
ఆ తర్వాత రాజ్యం రెహబాము కాలంలో, సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో రెండు భాగాలైంది. యూదా రాజ్యముగాను ఉత్తర రాజ్యంగాను ఇస్రాయేలీలు విడిపోయారు. యూదా బెన్యామీను గోత్రాలు రెండు గోత్రాలు ఒక రాజ్యంగా, మిగతా పన్నెండు గోత్ర పది గోత్రాలు ఇశ్రాయేలు రాజ్యంగా లేదంటే ఉత్తర రాజ్యంగా ఏర్పరచబడ్డాయి. రెహబాము తర్వాత అబియా, అబియా తర్వాత అతని కుమారుడైన ఆసా ఇశ్రాయేలు దేశానికి అంటే యూదా దేశానికి రాజయ్యాడు. ఈయన దినాలలో పది సంవత్సరాలు దేవుడు నెమ్మది కలగజేశాడు. ఎందుకు నెమ్మది కలగజేశాడంటే ఆసా మూడు ముఖ్యమైన లక్షణాలు కలిగి ఉన్నాడు. మొట్టమొదటిది రెండవ వచనంలో, పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో రాయబడి ఉంది, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా ఉన్నాడు.
తన దేవుని అనుకూలముగా
రెండవది యథార్థంగా నడిచాడు.
యథార్థముగా
మూడవ విషయం ఏంటంటే ఏడవ వచనంలో అతడు యూదావారికి ప్రకటన చేస్తా అంటాడు, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి అన్నాడు.
ఆశ్రయించు ఆశ్రయించు.
దావీదులాగానే ఆసా కూడా దేవునికి అనుకూలంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు. మూడోది దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ పది సంవత్సరాలు నెమ్మది కలిగిన కాలంలో చక్కగా ప్రాకారాలు కట్టాడు, పట్టణాలు కట్టాడు, గోపురాలు కట్టాడు, ఆ గుమ్మాలు, ద్వారబంధాలు, మరి శత్రువు జొరబడకుండా చక్కగా పట్టణాలను కడుతూ వచ్చాడు. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి అన్నాడు. ఈనాడు ప్రాథమికంగా మనం ఈ మూడు లక్షణాలను అనుదిన జీవితంలో ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. మొట్టమొదటిది, మనము దేవునికి అనుకూలంగా ఉండాలి. పరిస్థితులకు అనుకూలంగా ఉండొద్దు, మనుషులకు అనుకూలంగా ఉండొద్దు, దేవునికి మాత్రమే అనుకూలంగా ఉండాలి. దేవునికి అనుకూలంగా ఉంటే మనుషులందరూ అన్ని వేళలా అనుకూలంగా ఉంటారని లేదు, అలాగే పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయని మనం అనుకోకూడదు.
సమస్త పరిస్థితులు ఆయన వశం. ఆయన ఏది ఎలా ఉంచాలి అనుకుంటాడో అలా ఉంచ ఉంచుతాడు. కాబట్టి మన యాత్రా జీవితంలో ఆయనకు అనుకూలులమై ఉంటే చాలు, మనకు వృద్ధి కలుగుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద నిలిచి ఉంటుంది. రెండోది, అనుకూలమై ఉన్నవారు యథార్థంగా ఉండాలి. దావీదును దేవుడు ఏర్పరచుకున్నప్పుడు అన్నాడు, అతడు నాకు అనుకూలమై ఉన్నాడు అన్నాడు. ఏలి విషయంలో ఏర్పరచుకున్నాడు, కానీ ఇప్పుడు నా ఆలోచన, ఇప్పుడు నీ విషయమై అది ఆ ఆలోచన ప్రతికూలంగా ఉంది అన్నాడు. దేవునికి అనుకూలంగా ఉండేవారు వృద్ధిలోకి వస్తారు. ఆ అనుకూలత మనలని ఇంకా యథార్థవంతులుగా చేస్తూ ఉంటుంది. ఆసాను దేవుడు యథార్థవంతుడు అంటున్నాడు. ఆసా యథార్థవంతుడిగా ఉన్నాడు అంటున్నాడు. దేవుని దృష్టికి యథార్థంగా నడిచాడు. ఏం చేశాడు? యథార్థంగా నడిచాడు, అనుకూలంగా ఉన్నాడు అంటే మరి అప్పటికే దేశంలో విగ్రహారాధన ఎక్కువైపోయింది. సూర్యదేవతా స్తంభాలను పడగొట్టాడు, ఉన్నత స్థలాల్లో జరుగుతున్న బలులను, అలాగే ఇతరమైనటువంటి విగ్రహారాధన అంతటిని కూడా ఆయన తీసివేసేసాడు, కొట్టేశాడు. మూడవ వచనంలో రాయబడింది, అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలాలను పాడు చేసి
ఉన్నత స్థలములను ప్రతిమలను పగలగొట్టి
ప్రతిమలను పగలగొట్టి
దేవతాస్తంభములను కొట్టివేయి
ఆ దేవతా స్తంభములను కొట్టివేయించాడు.
కొట్టివేయి.
ఈ వ్యతిరేకమైన చర్య చేయాలంటే చాలా కష్టం, మరి ఎంతో శోధనతో కూడినటువంటి పని. ప్రజలు అప్పటికే విగ్రహారాధికులై ఉన్నారు. వాటి నుంచి వారిని విమోచించడం మరి ఎంతో కష్టమైంది. అయినా సరే ఎవరిని లక్ష్య పెట్టకుండా ఈ బలిపీఠాలు పడగొట్టి ఉన్నత స్థలాలు పాడు చేసి ప్రతిమలన్నిటిని కూడా తీసేశాడు. ఇదొక భాగం. రెండవదిగా మరేమని ఆజ్ఞాపించాడంటే ఇశ్రాయేలు యూదా వారిని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు జరిగించాలి. ధర్మశాస్త్రాన్ని బట్టి, విధిని బట్టి ఏమేమి జరగాలో అవన్నీ కూడా జరిగించాలని వారికి ఆజ్ఞాపించాడు. ఒకవైపు ఉన్నత స్థలాల బలి అర్పణలను ఆపేశాడు, రెండో వైపు దేవుని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను జరిగించాలని ఆయన హెచ్చరిక చేస్తూ వచ్చాడు. యూదావారిని బలపరిచాడు. మనం మన దేవుడైన యెహోవాను ఆశ్రయించాలి అని చెప్పాడు.
అనుకూలంగా నడిచాడు, యథార్థంగా ఉన్నాడు. మూడవది దేవుడైన యెహోవాను ఆశ్రయించాడు. అప్పుడు వారు వ్యక్తిగతంగాను అలాగే యూదా దేశం సంఘముగాను వృద్ధిలోకి వచ్చింది. ఇప్పుడు వృద్ధిలోకి వచ్చి నెమ్మది కలిగి ఉన్నటువంటి ఈ పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని శత్రువు కూడా దృష్టించాడు. ఇంకా యూదాకు లేదంటే ఆసాకు ఐదు లక్షల సైన్యం ఉంది, లేదా ఐదు లక్షల ఎనభై వేలు, మూడు లక్షల మంది యూదా వారు ఉన్నారు. ఎనిమిదో వచనం చదవండి, పద్నాలుగు ఎనిమిది.
ఆ కాలమున
ఆ కాలమున
డాళ్లను ఈటెలను పట్టుకొని మూడు లక్షల మంది యూదావారును
మూడు లక్షల మంది యూదావారు ఆ డాలు లేదా కేడాలు ధరించి విల్లు విల్లు చేయు
కేడెములు ధరించి విల్లుచేయు రెండు లక్షల ఎనభై వేల మంది బెన్యామీనీయులు
ఆ రెండు లక్షల ఎనభై వేల మంది బెన్యామీనీయులు కూడిన సైన్యము ఆసాకు ఉండేను అన్నాడు.
సైన్యము ఆసాకు
అంటే ఐదు లక్షల ఎనభై వేల మంది ఆసా సైన్యం. ఇంత చక్కగా యూదా దేశం దేవుని యొక్క ఏర్పాట్లోకి వస్తూ ఉంటుండగా శత్రువు ఏం చేశాడంటే వారి మీదకి దండెత్తి వచ్చాడు. కూషీయుడైన జెరహు అని రాయబడి ఉంది. ఎంత సైన్యంతో వచ్చాడు? తొమ్మిదవ వచనంలో వేయి వేల అంటే పది లక్షల సైన్యం.
వెయ్యి వేల సైన్యం సైన్యం.
వీళ్ళ సైన్యం ఐదు లక్షల ఎనభై వేలు. మరి పది లక్షల సైన్యాన్ని ఎదిరించడానికి ఆసాకు శక్తి సరిపోదు. మారేషా అనే ప్రాంతం దగ్గర ఇద్దరు కూడా యుద్ధ పంక్తులు తీర్చుకొని ఉన్నారు. యుద్ధం ఆరంభమవబోతా ఉంది. అప్పుడు ఆస ఏం చేశాడు? ఆస యథార్థవంతుడే కావచ్చు, దేవునికి అనుకూలుడే కావచ్చు, అంతేకాదు అతడు దేవుణ్ణి ఆశ్రయించిన అనుభవాలు అతని కుండి వృద్ధి పొంది ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆసాకు ఎంతో సమయస్ఫూర్తి అవసరం. పది లక్షల మంది సైన్యాన్ని ఎదిరించాలంటే ఐదు లక్షల ఎనభై వేల సైన్యం ఎక్కడ సరిపోతుంది? అంటే ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని ఎదుర్కోవాలి ఇంచుమించుగా. మరి ఈ పరిస్థితుల్లో ఆస ఒక శ్రేష్టమైన పద్ధతిని ఎంచుకున్నాడు. ఆస అంటే అర్థం ఏంటంటే వైద్యుడు అని అర్థం. ఇతని జీవితంలో కొన్ని తర్వాత అంత్య దినాలలో, అతని చివరి దినాల్లో కొంత లోబడనితనం ఉన్నా ఇప్పుడు మాత్రం ఆస సమయోచితమైన నిర్ణయం తీసుకున్నాడు. జెరహును ఎదిరించడానికి ఆయన మొట్టమొదట ఏం నిర్ణయించుకున్నాడంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మొరపెట్టాడు. పదకొండవ వచనం చదవండి.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి,
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి
యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండునట్లు
బలము లేని వారికి సహాయము చేయుటకు
బలము లేని వారికి సహాయము చేయుటకు
నీకన్నా ఎవరునూ లేరు.
నీకన్నా ఎవ్వరును లేరు.
మా దేవా
మా దేవా,
యెహోవా, మాకు సహాయము చేయుము,
మాకు సహాయము చేయుము.
నిన్నే నమ్ముకొని ఉన్నాము.
రెండవది అంటున్నాడు ఇక్కడ. ఆ మూడు మీరు మొదటి భాగంగా ఎంచుకోవాలి. ఇక్కడ మొట్టమొదట యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మొరపెట్టాడు. ఇది మొదటి అనుభవం అయితే, రెండవదిగా ఏమంటున్నాడంటే నిన్నే నమ్ముకొని ఉన్నాము.
నీ నామమును బట్టియే
మూడవది నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము అన్నాడు.
ఈ సైన్యము బయలుదేరి.
చదవండి.
యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులు నీపై నీపై
యెహోవా, నరమాత్రులను నీపై జయమందనీయకుము అని ప్రార్థింపగా.
నీపై జయమొందనీయకు.
ఈనాడు వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా శత్రువు మన మీదికి తీసుకొచ్చిన పరిస్థితులను, యుద్ధము చేయవలసిన స్థితిగతులు మనకు ఏర్పడినప్పుడు, ఒకవేళ మన యథార్థవంతులమే అయినా, దేవునికి అనుకూలులమే అయినా, ఇంతకు ముందే ఆయన్ని ఆశ్రయిస్తున్న వారమైనప్పటికీ కూడా సమయస్ఫూర్తితో మనం నిర్ణయం తీసుకోవాలి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు ఆసా మొరపెట్టాను అన్నాడు. ఈనాడు మనం మొరపెడుతున్నామా? మన వ్యక్తిగత విషయాల కొరకు దేవునికి ఎంత మొరపెట్టుకుంటున్నాం? కుటుంబ విషయాల కొరకు ఎంత మొరపెట్టుకుంటున్నాం? సంఘ విషయాల కొరకు ఎంత మొరపెట్టుకుంటున్నాం? సార్వత్రిక పరిస్థితులు, దైవ చిత్తం భూలోకంలో నెరవేరినట్లుగా, శత్రువు కార్యాలు లయపరచబడినట్లు మనం ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ఆసా మొరను ఆయన అంగీకరించాడు. మొరపెట్టుకోవడమే కాదు, నిన్నే నమ్ముకొని ఉన్నాను అన్నాడు. నిన్నే నమ్ముకొని ఉన్నాను. మా మేము బలం లేని వారము, మాకు సహాయం చేయడానికి ఎవ్వరు లేరు, విస్తారమైన ఈ సైన్యము చేతిలో ఓడిపోకుండా మాకు సహాయము చేయమని అడుగుతూ తన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు. నిన్నే నమ్ముకొని ఉన్నాము అన్నాడు. అంతేకాదు, నీ నామాన్ని బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాను అన్నాడు. దావీదు కూడా గొల్యాతు మీదికి వచ్చేటప్పుడు గొల్యాతు ఎంత బలవంతుడో చూడలేదు, దేవుడు ఎంత శక్తిమంతుడో చూశాడు. జీవము కలిగిన దేవుని పేరిట నేను నీ మీదికి వస్తున్నాను అన్నాడు. ఆరు మూరల జానడెత్తున్న గొల్యాతును ఒక్క రాయితో హతమార్చి అతని తలను తెగనరికి అతని ఖడ్గం చేతనే దావీదు విజయం పొందాడు. మరి దావీదు యొక్క ముని ఇని మనుమడు ఈయన కూడా అలాగే దేవుని మీదికి, తన మీదికి వచ్చిన శత్రువులను దేవుని నామాన ఎదుర్కోవడానికి బయలుదేరుతా ఉన్నాడు. ఆయన ఇంకొక మాట అన్నాడు ఏంటంటే, నా శత్రువులను నా మీద జయమందనీయకుము అని ప్రార్థన చేయలేదు. ఏమని ప్రార్థన చేశాడు? నరమాత్రులను నీపైని జయమందనీయకుము అన్నాడు. వాళ్ళు నా మీదికి కాదు యుద్ధానికి వచ్చేది నీ మీదికి, నీ మీదికి ఆ నరమాత్రులు వస్తున్నారు, వారిని జయమందనీయకుము అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు పన్నెండవ వచనంలో దానికి జవాబును చూపిస్తా ఉన్నాడు. ఆశాకున్న ఈ మూడు లక్షణాలు మనకుంటే మనం ఎంత ధన్యులం. ఎందుకంటే శరీరులు మనకు శత్రువులు కాదు, అంధకార సంబంధులు, అపవాది అనుచరులు, కనికనబడని దురాత్మలే మన శత్రువులు. అప్పుడు వారిని గెలవాలంటే దేవుడే లెగాలి. అరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం చదవండి. కీర్తన అరవై ఎనిమిది మొదటి వచనం.
దేవుడు లేచునుగాక,
దేవుడు లేచునుగాక,
ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక, చెదరిపోదురు.
ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక అన్నాడు.
ఆయనను ద్వేషించువారు సంతసించుగాక.
ఇది కూడా దావీదు యొక్క కీర్తన. దావీదు జీవితంలో కూడా ఎన్నో రకాలైన శత్రుబాధలు దావీదు కలిగి ఉన్నాడు. కానీ ఆయన ఒకటే కోరుకున్నాడు, నేను కాదు ప్రభా, నువ్వే జోక్యం చేసుకో, నువ్వే లేచి నీ శత్రువులను చెల్లా చెదురు చేయన్నాడు. ఇక్కడ ఆసా కూడా అదే ప్రార్థన చేశాడు. దేవుడు ఆసాకు సహాయం చేశాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
యెహోవా ఆ కూషీయులను
యెహోవా ఆ కుషీయులను ఆసా ఎదుటను
ఆసా ఎదుటకును యూదావారి ఎదుటను నిలువనీయ
యూదావారి ఎదుటను నిలువనీయక
నిలువని వారిని మొత్తినందున వారు పారి
వారిని మొత్తినందున వారు పారిపోయారన్నారు.
పారిపోయిరి.
పది లక్షల సైన్యాన్ని ఐదు లక్షల ఎనభై వేల మంది తరిమారు. అది వారి శక్తి కాదు, వారి బలం కాదు, దేవుడు మొత్తినందున అన్నాడు. దేవుడే వారికి అధైర్యాన్ని పుట్టించాడు. వారు ఆసాను చూసి, యూదావారిని చూసి పారిపోవడం మొదలుపెట్టారు. ఇక యూదావారిని వారు తరిమి తరిమి కొల్ల సొమ్ము పట్టుకున్నారు. ఆ గెరారు కాపురస్తులందరికీ కూడా భయం వచ్చింది, ఎక్కువ భయం. అక్కడ కూడా వారు కొల్ల సొమ్ము దోచుకున్నారు. మరి విజయముతో వారు యెరూషలేముకు తిరిగి వచ్చారు. పదిహేను వచనంలో రాయబడింది, మరియు వారు పశువుల సాలలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకొని యెరూషలేముకు తిరిగి వచ్చారు.
స్థానము ఒంటెలను సమకూర్చుకొని యెరూషలేమునకు తిరిగి వచ్చి
వ్యక్తిగతంగా వచ్చే సమస్యలు, సంఘంగా వచ్చే సమస్యలు, కుటుంబంగా వచ్చే సమస్యలన్నిటికీ ప్రార్థన, నమ్మకత్వం, అలాగే దేవుని నామాన బయలుదేరడమే గొప్ప సమాధానాన్ని చూపిస్తుంది. సమస్య వచ్చింది కాబట్టే యుద్ధం జరిగింది, యుద్ధము జరిగింది కాబట్టే జయం కలిగింది, జయము కలిగింది కాబట్టే దేవునికి మహిమ కలిగింది. యుద్ధము యెహోవాదే, జయము యెహోవాదే, మహిమ యెహోవాదే. అన్నీ నిర్వహించేవాడు ఆయనే. మరి ఈనాడు మనం అలాంటి అనుభవంలో ఉంటూ ఉన్నామా? ఆసా ఎంత సమయస్ఫూర్తితో దేవునికి మొరపెట్టుకొని నమ్ముకొని ఆయన నామాన బయలుదేరాడు. అప్పటికే యూదాదేశం వృద్ధి అయ్యింది. ఇప్పుడు దొరికిన కొలసము ఇంకా ఆర్థికాభివృద్ధి పొందడానికి కారణమైంది. ఇంకా చక్కగా పట్టణాలు, ప్రాకారాలు ఇవన్నీ కూడా ఆసా కట్టగలిగాడు. యూదా వారికి క్షేమాన్ని, నెమ్మదిని ఇవ్వగలిగాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం కూడా అనుకూలంగా, యథార్థంగా దేవునిని ఆశ్రయిస్తూ వృద్ధి పొందడమే కాదు, శత్రువు వచ్చినప్పుడు సమయస్ఫూర్తితో దేవునికి మొరపెట్టుకోవాలి, ఆయననే నమ్ముకోవాలి, ఆయన నామాన బయలుదేరాలి. అప్పుడు ఆయనే జోక్యం చేసుకుంటాడు, తన కార్యాన్ని ఆయన నిర్వర్తించేటువంటి వాడిగా ఉంటాడు. సంఘానికి, సేవకులకు, విశ్వాసులకు గొప్ప వాగ్దానం ఇవ్వబడింది. దాని అనుభవాన్ని మనం పలు పర్యాయాలు పొందడానికే మన జీవితాలలో యుద్ధ వాతావరణ పరిస్థితులను అప్పుడప్పుడు ఆయన అనుమతిస్తూ వస్తూ ఉంటాడు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చదవండి. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడవ వచనం.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
వర్ధిల్లదు.
వాస్తవానికి దేవుడు శత్రువును నిరాయుధుడిగా చేశాడు. సాతాను దగ్గర ఒక్క ఆయుధం కూడా లేదు. సాతాను నిరాయుధుడైనాడు. కానీ వాడు ఆయుధాలను అప్పటికప్పుడే రూపిస్తాడు, అప్పటికప్పుడే సిద్ధం చేస్తాడు, తయారు చేస్తాడు. దేవుని సంఘం మీదికి, దేవుని పిల్లల కుటుంబం మీదికి, దేవుని సేవకుల మీదికి ఆయుధాలను తయారు చేస్తూ ఉంటాడు. అయితే రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అన్నాడు. తర్వాత అన్నాడు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసేదవు.
యెహోవా యొక్క సేవకుల నీతి.
ఆ యెహోవా యొక్క సేవకుల నీతి లేదా ఆయన పిల్లల నీతి నా వలన కలుగుచున్నది, ఇదే వారి స్వాస్థ్యము అన్నాడు. ఈ స్వాస్థ్యాన్ని ఎవరు కూడా కదల్చలేరు. నిన్ను ముట్టిన వాణ్ణి నా కనుగుడ్డును ముట్టిన వానిగా ఎంచి నేను వానితో యుద్ధము చేతును అన్నాడు. ఆసాపక్షంగా యూదావారి పక్షంగా నిలవబడింది దేవుడే. కాబట్టి ప్రియులారా, మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ పరిస్థితులలో గొప్ప విజయం కొరకు దేవునికి మహిమ కలుగడానికి మనము ఆయన మీదే ఆధారపడాలి. ఆశావలే ప్రార్థించాలి, ఆశావలనే విశ్వాసం ఉంచాలి, ఆశ వలనే ఆయన నామాన బయలుదేరి ఆయనకు మహిమ ఆరోపించే వారంగా ఉండాలి. కాబట్టి ఇలాంటి గొప్ప ఆధిక్యతను మనము అనుభవిద్దాం. ప్రభా, బలహీనులం, మాకు సహాయం చేయి, మా పరిస్థితులపై మాకు విజయం ఇచ్చి నీవే మహిమ తెచ్చుకోమని వేడుకుందాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.